తులారాశి వారికి జనవరి నెల ఫలితాలను కనుక చూసినట్లయితే పరిస్థితులు కొంతవరకు అనుకూలించడానికి ఆస్కారం ఉంది. మీరు చేసేటువంటి వృత్తిలో కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి రాణిస్తాయి. మీరు అనుకునేటువంటి వ్యవహారాలు కూడాను అనుకూలించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఆర్థిక పరంగా చూస్తే బాగానే అనిపిస్తుంది, బాగానే ఉంటుంది. దూర ప్రయాణాలు, బంధువులతో కలయిక, నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, సౌఖ్యం, ఆనందం, ఉత్సాహం, మీ గృహంలో సంతోషం కూడా బాగా ఉంటుంది. మీ యొక్క పాత మిత్రుల్ని కూడా కలుసుకుంటారు. అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది. కానీ ఏ పని తలపెట్టినా మాత్రం సులువుగా మాత్రం పూర్తి కాదు, కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. పూర్తి వెంటనే కాకుండా కొద్దిగా ఆలస్యంగా, ఉదయం అనుకుంటే మధ్యాహ్నానికి అవటం. గౌరవ మర్యాదలకు మాత్రం ఎటువంటి లోటు రాదు. అధికారులను కూడాను కలుస్తారు. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల వారికే ఈ యొక్క తులారాశి యొక్క ఫలితాలు ఎక్కువగా పనిచేస్తాయి. కాబట్టి అపనిందల వంటివి కలిగినట్టుగా ఉన్నప్పటికీ ఈ నక్షత్ర రీత్యా అవి పటాపంచలైపోవటానికి మీరు మీ దగ్గర తప్పనిసరిగా అదృష్టాన్ని ప్రసాదించే అదృష్ట తత్వంలో కొనసాగించటానికి మీరు దుష్కర్మనాశక పౌడరు అని ఉంటుంది. ఆ పౌడర్తో ఉదయాన్నే స్నానం చేసి బయలుదేరండి. అప్పుడు మీ మీద అపనిందలు అనేటువంటివి రాకుండా పోతాయి. మీకేం తెలియకపోయినప్పటికీ కూడా మీ మీద నట్టాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తారన్నమాట. దానికి దుష్కర్మనాశక పౌడర్ అని ఉంటుంది. దాన్ని కనుక మీరు నీటిలో కొద్దిగా వేసుకొని స్నానం చేస్తేనే ఫలితం వస్తుంది. సాంఘిక అభివృద్ధి, మనోవాంఛ సఫలత కోసం తులారాశి వాళ్ళు కలియుగవాసుడైన వెంకటేశ్వర స్వామిని కొలవాలి. తిరుమల వెంకటేశ్వర శరణు శరణు, మదిలోన నీ నామం ఎప్పుడు మరువలేను ఓ శేషశయన అనేటువంటి శ్లోకం చదువుకుంటే చాలా మంచిది. అనుకూల దినాలు ఈ రాశి వారికి 5, 6, 7, 12, 16, 24, 25, 26. ప్రతికూల దినాలు చూసినట్లయితే 3, 9, 14, 19, 20, 21, 28, 29, 30. వీళ్ళకి అనుకూలమైనటువంటి రోజులు బుధవారం, శుక్రవారం. అనుకూల దైవం కలియుగవాసుడైన వెంకటేశ్వర స్వామివారు. తదుపరి రాశి వృశ్చిక రాశి.